అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, పక్కన పిక్ షేర్ చేశాను. ఆ మోడల్ బ్లౌజ్ కుట్టమని మనకైతే కస్టమర్ తీసుకొచ్చారు. దానికోసం నేను 1 మీటర్ కన్నా ఎక్కువే తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ అనేది ఎక్కువే పడుతుందండి. వీళ్ళు పెద్ద సైజు బ్లౌజు, పైగా హైట్ కూడా పెంచండి అంటారు. సో 1.25 మీటర్ అయితే తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని ఇలా 4 ఫోల్డింగ్ చేసేసాను. నేను ఏ బ్లౌజ్ వచ్చినా ఎలాంటి మోడల్ వచ్చినా కూడా ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తాను. సో మనకి బార్డర్ వచ్చిందండి హ్యాండ్ దగ్గర, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట కుట్టేటప్పుడు. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే కింద ఒక పావించు మాత్రమే తీసుకుంటున్నాను. ఎల్ స్కేల్ తీసుకుంటే మనకి స్ట్రైట్గా లైన్ వస్తుంది. ఎల్ స్కేల్ తీసుకోకపోతే స్ట్రైట్గా రాదు. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే నా దగ్గర ఉన్న బ్లౌజు బాగా పాత బ్లౌజు అందుకుని. సో ఇక్కడ నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ కూడా హైటు, హ్యాండ్ హైటు ఖర్చులతో కలిపి కింద ఆల్రెడీ ఖర్చులు వదిలేసి మనం మార్కింగ్ వేసుకుంటున్నాం. పైన షోల్డర్ దగ్గర అతకడానికి ఖర్చు కావాలి కదా, అందుకని ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ని బట్టే మన మెతలో చంకడౌన్ ఉంటుంది, అది ఏ సైజ్ అన్నా అంతే. ఇలా నీట్గా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా క్రాస్గా చెక్ చేస్తే మనకి ఎంత వచ్చింది, 8.5 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది అంతే, 8.7 వచ్చింది. 8వ నెంబర్ అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 పెట్టుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత చంక డౌన్ కూడా ఇక్కడ 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత ఇలా క్రాస్గా 8.7కి ఒక మార్కింగ్ వేయండి, 8.7కి. తర్వాత స్ట్రేట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇలాగా సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని కార్నర్ దగ్గర నుంచి తక్కువ 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. అదే 9వ నెంబర్తో వస్తే 2 ఇంచులు తీసుకుంటాం, కానీ 8వ నెంబర్ కదా పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా అంటే 1 ఇంచు తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు తీసేసుకుని కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. పైన 1 ఇంచు దగ్గర నుంచి కరువు స్కేల్ తోటి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ మార్కింగ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో తీసుకోవాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ లో తీసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచ్ తీసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇంకో ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కర్వ్ తిప్పేసుకోండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కర్వ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. అంతే, చాలా సింపుల్ అండి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. ఇప్పుడు చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో హ్యాండ్ మార్కింగ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసేయండి. మళ్ళీ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడాని అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి డిజైన్ ఎలా ఉంది, బ్యాక్ ఓపెన్గా ఉంది కానీ బ్యాక్ ఓపెన్ కాదనమాట, ఫ్రంట్ ఓపెనే నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి. కానీ మనకి బ్యాక్ ఓపెన్లో పెట్టుకుని కట్ చేసుకోవాలి. తర్వాత పోట్లీ బటన్స్ పెట్టుకుని మొత్తం కూడా జాయిన్ చేసేద్దాము, హుక్స్ ఏం పెట్టద్దు. అందుకని కోరాస్ అనేవి నా వైపు పెట్టుకున్నాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసానండి. ఇక్కడ కోరా ఉన్న క్లాత్ని కూడా మనం కట్ చేసుకోవాలి, బ్లౌజ్లో ఉంచకూడదు. పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హైట్ వచ్చేసి 1.5 ఇంచ్ అయితే తీసుకున్నాను. వీళ్ళు హైట్ ఎక్కువ పెంచమంటారు, ఎందుకంటే నా దగ్గర ఉన్న బ్లౌజ్ ఎప్పుడో పాతదనమాట, నా దగ్గరే ఉంటుంది, వాళ్ళు ఓన్లీ బ్లౌజ్లో ఒకటే పంపిస్తారు. తర్వాత ఇలా ఎల్ స్కేల్ తీసుకుని మనం ఎలాగో కూర ఉన్న క్లాత్ని బ్లౌజ్లో ఉంచకూడదు, పట్టేస్తుంది అనమాట బ్లౌజ్ వేసుకున్న తర్వాత. నేనేం చేస్తానంటే ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి 1.25 ఇంచుతో కట్ చేసుకుంటే నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో ఉక్స్ మనకి ఇక్కడ జాయిన్ చేయడానికి మనకి ఖర్చులు కావాలి కదా, ఒక పావు ఇంచు ఎగస్ట్రా మార్కింగ్ వేసుకున్నాను, ఎందుకంటే పోట్లీ బట్టలు కుట్టిన తర్వాత జాయిన్ చేస్తాం కదా అందుకుని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెక్ కింద నుంచి చూసుకోవాలి, ఓకేనా. వెనకాల బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ కాబట్టి నెక్ కింద నుంచి చూసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఎంత వచ్చింది మనకి చెస్ట్ వచ్చేసి 19.5, అంటే 9 మీద 7 గీతలు అనమాట. సో 9.7కి ఒక మార్కింగ్ వేశాను, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఇదే మార్కింగ్ పైన కూడా చేసేసుకుని హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా పట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలాగ స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత కింద ఎంతైతే ఉందో పైన కూడా అంతే ఉండాలన్నమాట. అంటే కింద మనకి ఎంతైతే 9.7 తీసుకున్నామో పైన కూడా 9.7 తీసుకోవాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసేయండి, అయిపోతుంది. మన దగ్గర వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ ఉంది, మనకు కుట్టాల్సిన బ్లౌజ్ వచ్చేసి వెనకాల బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీప్ అనమాట. సో అలాంటప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి, మనిషి కూడా మన దగ్గర లేరు కదా. చాలా సింపుల్, 9.7కి 5.5 కలిపేసేయండి, సరిపోతుంది. మనకి ఎంత వచ్చింది 9.7 కదా చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్కి 5.5 కలిపేస్తే ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో మీరు క్యాలిక్యులేటర్ చేసుకుంటే ఇంకా ఈజీగా అర్థమైపోతుంది మీకు, నేను చెప్తాను చూడండి. 9.7 ప్లస్ 5.5 అంటే 15.5, అంటే 15 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది. మనం 7.5 తీసుకుంటే సరిపోతుంది. 7.5 తీసేసుకుందాం. ఇలా 7.5 తీసుకోండి.
తర్వాత చంక డౌన్ వచ్చేసి 7.25 తీసుకుంటాను. ఓకేనా? 7.25 తీసుకున్న తర్వాత కూడా ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ కూడా మనకి 7.5 తీసేసుకుందాం. అంతే. స్కేల్ ఇలాగ ఎల్ స్కేల్ తోటి ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ 1.5 1.25 ఏం అవసరం లేదు. కరువు స్కేల్ తీసుకుని రెండు గీతల్ని ఎల్ షేప్ దగ్గర టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని ఇలాగ రౌండ్ గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఆర్మ్ లూజు 8.7 అనేది మ్యాచ్ అవ్వాలి. నాకైతే మ్యాచ్ అయిపోయింది. అదే కుట్టేటప్పుడు మీరు ఏం చేస్తారంటే షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట, నెక్ దగ్గర ఇవ్వకూడదు. ఇది బోట్ నెక్ కదా, షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తే కుట్టేటప్పుడు సరిపోతుంది. నడుము లూజు 32, నాలుగో భాగం 8 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9 ఇంచులు. 9 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి నడుము దగ్గర. మీకు అంతగా తెలియకపోతే టేప్ని 4 సార్లు ఫోల్డ్ చేసుకోండి. టేప్ని అలా ఫోల్డ్ చేయడం వల్ల అస్తమాను ఇరిగిపోతుంది అనమాట, అంటే తెగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ క్యాలిక్యులేటరే వాడతాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతేనండి. చాలా అంటే చాలా సింపులే. మీరు ఎక్కడ కటింగ్లో మీరు ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను చెప్తాను స్టిచ్చింగ్లో. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీనికోసం కూడా ఎక్కువ కష్టపడక్కర్లేదు. విడ్త్ వచ్చేసి 4.5 ఇంచులు వచ్చింది. నేనైతే డౌన్ వచ్చేసి 4 ఇంచులు తీసుకుంటున్నానండి. బోట్ నెక్ కదా, 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. 3.5 తీసుకున్నా పర్లేదు, కొంచెం బ్రాడ్గా కావాలి, పట్టేసినట్టు ఉండకూడదు అంటున్నారని చెప్పేసి నేనైతే ఒక 4 ఇంచుల వరకు తీసుకుని ఇలా షేప్ అయితే ఇచ్చేసాను. ఇలాగా షేపు, బోట్ షేప్ రావాలి అంటే కొంచెం ఇలా పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను స్టిచ్చింగ్ కూడా వీడియో షూట్ చేశాను, అది కూడా నేను ఈవినింగ్ పెడతాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ మనం ఎగస్ట్రా ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ పోట్లీ బటన్స్ వస్తాయన్నమాట. అయితే నేను డిజైన్కి ఒక స్కేల్ అంతా వదిలేసుకుని పక్కన నేను బార్డర్ జాయిన్ చేయాలి. అర్థమైంది? ఇదంతా కూడా మన స్టిచ్చింగ్లోనే ఉంటుంది. సో మీరు స్టిచ్చింగ్ వీడియోని మిస్ అవ్వకండి, ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి, ఫ్రంట్ ఓపెన్ అనమాట. బ్యాక్ ఓపెన్ చేసి కట్ చేసినా కూడా మళ్ళీ క్లోజ్ చేస్తాము. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ హుక్స్ వస్తాయి కాబట్టి కోరాస్ నా వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉంది. నేను అందుకని 1.25 మీటర్తో తీసుకున్నాను నేను లైనింగ్ అనేది. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుని నీట్గా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎలాగైతే నేను పెట్టానో అలాగా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిన తర్వాత చూడండి నీట్గా పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఒక పావించు ఖర్చు వదిలేసాను కదా జాయింట్ వేయాలని, అది లోపలికి క్లోజ్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. లేకపోతే ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఎగస్ట్రా పెట్టేస్తున్నట్టే ఫ్రంట్ పార్ట్లో, అలా పెట్టకూడదు. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలంటే ఆ ఖర్చు లోపలికి ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అలా చిన్న చిన్న పొరపాట్ల వల్లే బ్లౌజులు సెట్ అవ్వవు అనమాట. ఇప్పుడు సైడ్ కూడా ఇలాగ చంక దగ్గర సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. నా మెథడ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇంకా పని లేదు, బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇక్కడ వీలర్ సహాయంతో కొంచెం ప్రెస్ చేసుకోండి. కరువు దగ్గర మనం తిప్పడానికి ఈజీగా ఉంటుంది. నెక్ దగ్గర కూడా అంతే, వీలర్ సహాయంతో ఇలా ప్రెస్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఇలా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా వేసేసుకుని మనకి ఇక్కడ నెక్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్కి వేరు, బోట్ నెక్ బ్లౌజ్కి వేరే ఉంటుంది. ఎందుకంటే నెక్ వెడల్పు 4.5 వచ్చింది, అదే డీప్ నెక్ బ్లౌజ్కి అయితే 2.25 వస్తుంది కదా. ఈ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనకి ఇచ్చిన బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజ్ కుడుతుందేమో బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ అనేది అడ్డంగా స్కేల్ పెట్టి కొలవకూడదు. అర్థమైంది కదా. మనం ఇప్పుడు మోడల్ మార్చాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ రౌండ్గా చెక్ చేసుకుంటే నెక్ రౌండ్ ఎక్కడ వరకు వచ్చిందో అక్కడికి మార్కింగ్ వేయండి, అంతే, ఇంకేమీ లేదు. అక్కడ వరకు మార్కింగ్ వేసామంటే మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే డీప్ నెక్ బ్లౌజ్కి నెక్ విడితే 2.25 ఇస్తాము, కానీ ఇక్కడ 4.5 వచ్చింది కదా, అంత పెట్టేస్తే బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది అనమాట. కాబట్టి నెక్ అనేది మనం తీసుకున్న దానికన్నా 1.5 తక్కువ తీసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇప్పుడు నేను చూపించిన స్టైల్లో మార్కింగ్ వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు మనకి నెక్ డీప్ 7 ఇంచులు వచ్చింది, దాంట్లోంచి 1.5 ఇంచు తీసేస్తే 5.5 వస్తుంది, అంతే కదా. 5.5 వస్తే 5.5కి మార్కింగ్ వేసుకోండి, లేదంటే ఈ మెథడ్ అయినా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైటు మన ఆది బ్లౌజ్ నుంచి తీసుకోకూడదు, నెక్ పైకి వెళ్ళింది కదా, కాబట్టి మనం ఇది సెట్ కాదనమాట. కానీ ఫ్రంట్ పార్ట్ హైట్ మాత్రం మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, అంతే, చాలా సింపుల్. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం కింద వరకు మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అంతేనండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసేసుకుని మనకి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ ఆది బ్లౌజ్ నుంచి ఇలా చూసుకోకూడదు. చూసుకున్నామంటే మనకి పాడైపోతుంది బ్లౌజ్. కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. తర్వాత మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ ఇచ్చేస్తే వాళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్ లాగే వచ్చేస్తుంది. తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. అంతే, ఇంకేమీ లేదండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి. అంతే. ఈ 3 మార్కులను బేస్ చేసుకుంటూ వస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. ఈ సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వెనకాలేమో బోట్ నెక్, పైగా మోడల్, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ లాగా మనకి బ్లౌజ్ ఉంది. అలాంటప్పుడు బ్లౌజ్ పాడవకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈవినింగ్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను, స్కిప్ చేయకండి. వీడియో షూటింగ్ కూడా అయిపోయింది, ఎడిటింగ్ చేసేసి పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి, ఇక్కడ కూడా, ఇక్కడ, అంతే, ఈ 3 చోట్ల. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటే నాకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు పెద్దగా తిప్పలు ఉండవు అనమాట. ఇలాగా పెట్టేసుకుని కరెక్ట్గా ఇవన్నీ కూడా మంచి మంచి టిప్స్ అండి. అసలు ఇలాంటి టిప్స్ మీకు బయట వేలు వేలు పెట్టి నేర్చుకున్నా కూడా చెప్పరనమాట. ఎందుకు చెప్తున్నానంటే తిప్పలు పడకూడదని. మన ఛానల్ని పదే పదే సార్లు చూసి దాని వెనకాల పడే కన్నా ఒక్కసారితో అయిపోవాలి అంతే. మహా అంటే 3 సార్లు 4 సార్లు చూసామంటే అర్థమైపోవాలన్నమాట. అలా ఉండాలి, పదే పది సార్లు ఫోన్ దగ్గర కూర్చునే కన్నా. ఒక పావించి పైకి వదిలేస్తే నాకు 3 ఇంచుల వరకు వచ్చింది, దగ్గర దగ్గర 3 ఇంచులు వచ్చింది. సో నా క్లాత్ ఉంది కాబట్టి 4 ఫోల్డింగ్ చేసేసాను. నేను చెప్తూ ఉంటాను కదా, డబల్ లేయర్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ దిగిపోకుండా చెస్ట్ దగ్గర ఉంటుందని. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకోండి. ఈ సైడ్కి ఒక 2 గీతలు తక్కువ 3 ఇంచులు వచ్చింది సైడ్ జాయింట్ వైపుకి. పొడుగు వచ్చేసి నేనైతే ఒక 11, 10.5 ఇంచులు తీసుకున్న ప్రాబ్లం లేదు. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న షేప్ బెల్ట్ ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేస్తే నాకు 3.5కి కొంచెం దగ్గరలా వచ్చింది. ఈ మెయిన్ డాట్ దగ్గర పాతకు 3 ఇంచులు ఇలా షేప్ ఇచ్చేసేయాలి.
అయితే మన ఏరియాని బట్టి, కస్టమర్స్ని బట్టి కూడా ఇష్టాలు ఉంటాయండి. మా ఏరియాలో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంతే పెట్టాలి, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో అంతే పెట్టాలి, షేప్ బెల్ట్ ఎంత ఉందో అంతే పెట్టాలి. ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఇష్టము. అలా కుడితేనే కస్టమర్లు వస్తారు. ఇంకొంత ఏరియాలో ఎలా కుట్టినా నచ్చుతుంది, మనకు నచ్చినట్టు పెట్టేసుకోవచ్చు. సో వాళ్ళకి అలా నచ్చుతుంది అనమాట. మీ ఏరియాలో ఎలా నచ్చుతుందో వాళ్ళు అలా చేయండి. మా ఏరియాలో మాత్రం ఇవన్నీ కరెక్ట్గా కుట్టకపోతే మాత్రం కస్టమర్లు కుదరలేదు బ్లౌజ్ అంటారనమాట. ఇష్టానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి మా ఏరియాలో అయితే. అయితే మన దగ్గర ఇక్కడ రెండు బార్డర్లు వచ్చినాయి కదా, ఈ బార్డర్ని డిజైన్ కింద వాడుతున్నాను అనమాట. సన్నగా కట్ చేయాలి ఇంకాని. నేనైతే ఫస్ట్ ఇది పక్కన పెట్టేసుకుంటాను. కుట్టేటప్పుడు మాత్రమే మనకి డిజైన్ అనేది ఇంపార్టెంట్, ఓకేనా? కటింగ్లు అంతగా ఏముండదు. మీరు మాత్రం స్టిచ్చింగ్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను నెక్స్ట్ ఈవినింగ్ పెడతాను. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలాగా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టేసుకోవాలి, లేదంటే ఓపెనింగ్ ఉన్న వైపు పెట్టుకుని ఎలాగైనా ప్రాబ్లం లేదండి. ఎలాగో కట్ చేస్తాం మనం, కట్ చేసేసి మళ్ళీ క్లోజ్ చేస్తాం, పోట్లీ బటన్స్ పెట్టి క్లోజ్ చేస్తాం అనమాట. అయితే ఇలా పెట్టడం వల్ల నా క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇలా ఫోల్డింగ్ ఉన్న వైపుకి పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్ కటింగ్ కదా, అందుకని క్రాస్గా పెట్టేసుకుని తర్వాత షేప్ బెల్ట్ కూడా ఎక్కడ వస్తుందో చూసుకుని అక్కడ పెట్టుకుని కట్ చేసుకుని గమ్ముతో జాయిన్ చేశానండి. మొత్తం అంతా కూడా గమ్ముతో జాయిన్ చేశాను. మళ్ళీ పట్టు బ్లౌజ్ కదక్క గమ్ముతో ఎందుకు జాయిన్ చేస్తున్నావు అని అడగొచ్చు, అంటే మరకలు పడతాయి కదా అని. నేను చాలా జాగ్రత్తగా జాయిన్ చేస్తానండి. మనం మరకలు అనేవి పడకుండా ఉండాలంటే లైట్గా చిన్నగా మనం డాట్స్ వేసుకోవాలి, అది కూడా కార్నర్కి వేసుకోవాలి. ఒకేసారి చూసుకుని దానిపైన పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి తప్ప పదే పదే సార్లు పెట్టడాలు తీయటాలు పెట్టడాలు తీయటాలు చేస్తే మాత్రం మరకలు అవుతాయి, అది మళ్ళీ పోవన్నమాట. ఎంత చేసినా పోవు. పైగా ఇది పట్టు బ్లౌజ్ కాబట్టి వాష్ చేయరు, డ్రై క్లీనింగ్ ఇస్తారు. సో చూసుకుని చేసుకోండి. దేంట్లో అయినా లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, కానీ మన చేతిలోనే ఉంటుంది. జాగ్రత్తగా చేసుకోకపోతే నష్టము, జాగ్రత్తగా చేసుకుంటే లాభం అనమాట. చాలా తక్కువ టైంలో మనకి బ్లౌజ్ రెడీ అయిపోవాలంటే గమ్ముతో పెట్టి జాయిన్ చేసుకుంటేనే చాలా మంచిది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. ఇక నీట్గా కట్ చేసుకోండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో డిజైనర్ బ్లౌజ్ కటింగ్. స్టిచ్చింగ్ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.